మా ప్రీతమ నాయకులు లోకేష్ గారి ఆదేశానుసారం ఈ రోజున మా కాపు కుటుంబ సభ్యుల్లో ఒకళ్ళైన విన్నుకోట శ్రీనివాసరావు గారికి ఈ రోజున కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా పదవి రావటం మా కాపు కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా ఆనందకరం. కాపులంటేనే బోళా శంకరులు, కుడిమిస్తే పండగ మా అందరికీ. ఈ రోజున అందరం కూడా ఆయనకి పదవి రావటం మాకు అందరికీ కూడా చాలా ఆనందకరంగా ఉంది. అలాగే కాపు కార్పొరేషన్ నిధులన్నీ కూడా పక్కదారి పట్టించుకోకుండా ఈ రోజున కాపులందరికీ కూడా సద్వినియోగం కావాలని కోరుకుంటున్నాము. అలాగే కాపు కార్పొరేషన్ తరపు లోన్లు కూడా ఆన్లైన్ అయి ఉన్నాయి. అవి కూడా సమన్వయంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టుగా మా అన్న కొంచెం చూసుకోవాలని చెప్పేసి చెప్తున్నాము. అలాగే మా కాపు సోదరులు అందరం కూడా మరి కూటమి ప్రభుత్వానికి అండదండలుగా ఉంటూ తెలుగుదేశం పార్టీని సుదీర్ఘ పరిపాలన అందించడానికి మేమందరం కూడా ఒక్కటయ్యి యుద్ధ ప్రాతిపదిక మీద కష్టపడతామని తెలియజేస్తున్నాం.